Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా బాగున్నాను. మేమున్న దగ్గరలో అట్లాంటిక్ ఓషియన్ ఉంది, చూద్దామని వెళ్తున్నాం. ఆఫ్రికాలో మేముండేది సెనగల్ కంట్రీలో దకార్ అనే క్యాపిటల్లో ఉంటున్నాం. ఇక్కడ సెనగల్లో ఉన్న కొన్ని ప్లేసెస్ చూస్తుంటే కొంచెం ఇండియాలో ఉన్న కొన్ని ప్లేసెస్ లాగానే ఉంటాయి. ఆల్మోస్ట్ చూడ్డానికి మన ఇండియాలానే ఉంటుంది. ఈ ఫ్లైఓవర్ ఇవన్నీ చూస్తుంటే హైదరాబాదే గుర్తొస్తుంది. ఇక్కడ ఎల్లో కలర్ కనిపించేవన్నీ ట్యాక్సీలు. ఇక్కడ ఇవే ఎక్కువ యూజ్ చేస్తారు. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అనేది తక్కువగా ఉంటుంది. ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. మనకు కనిపించేది అట్లాంటిక్ మహాసముద్రం. ఇది ప్రపంచంలోనే సెకండ్ లార్జెస్ట్ ఓషియన్. ఈ ఓషియన్ వ్యూ అయితే చాలా బాగుంటుంది వెళ్ళే దారిలో. ఈ ఓషియన్ సెనెగల్కి వెస్ట్ సైడ్లో ఉంటుంది. ఇక్కడ ఒక స్టాచ్యూ లాగా కనిపిస్తుంది చూడండి. ఇది సెనగల్లోనే బెస్ట్ మాన్యుమెంట్ ప్లేస్. ఇది చాలా హైట్లో కట్టారు. దానికి మంచి స్టోరీ కూడా ఉంది. అది నెక్స్ట్ టైం మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ సీ దగ్గరికి అయితే వచ్చేసాం. భయం చాలా బాగుంది ఇక్కడ సీ అయితే. ఇది ఫస్ట్ టైం చూస్తేనైతే ఆ హ్యాపీనెస్సే వేరు. ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఇది. ఇక్కడైతే కొంచెం పిల్లలు ఆడుకోవడానికి కొంచెం అయితే సరిగ్గా లేదు. బా ఇక్కడ వేవ్స్ ఎక్కువగా వస్తున్నాయి. దగ్గరలో బీచ్ ఉంటుందని చెప్పారు ఇక్కడ అడిగితే. పిల్లలు అక్కడైతే ఆడుకోవచ్చు, వాటర్ కూడా ఎక్కువగా ఉండవు, సేఫ్గా ఉంటుందని చెప్పారు. అక్కడికైతే వెళ్తున్నాం. ఇదే బీచ్. ఇక్కడ బాగుంది, చాలా మంది ఉన్నారు కూడా చూడండి. అందరు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ వాటర్లో చిన్న చిన్న ఫిష్లు అయితే ఉన్నాయి. అక్కడ పిల్లలు ఆ ఫిష్లను పడుతున్నారు.
చిన్న ఫిష్ ఒకటి పట్టుకున్నారు, అది వెంటనే వాటర్లోకి జంప్ అయిపోయింది.
భలే సాఫ్ట్ ఉంది.
ఇక్కడ వాటర్ నుండి బయటకు వచ్చింది. నాకు ఇది డిఫరెంట్గా కనిపించింది. ఏంటి చెప్పండి ఇది? ఇది జెల్లీ ఫిష్. చాలా టచ్ చేస్తే స్మూత్గా ఉంది. పిల్లలందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ, చాలా బాగా ఆడుకుంటున్నారు. ఇక్కడ చీ పెద్దోడు స్విమ్మింగ్ చేస్తున్నాడు, బాగా చేస్తున్నాడు. వాడికి ఆల్మోస్ట్ వచ్చేస్తుంది కూడా స్విమ్మింగ్. క్లాసెస్కి వెళ్తున్నాడు లాస్ట్ మంత్ నుండే. ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి స్టార్ట్ చేశాడు స్విమ్మింగ్ క్లాసెస్. ఫుల్ ఆడుకుంటున్నారు పిల్లలైతే ఇక్కడ. పాపం బయటకు వచ్చినంతసేపు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. మళ్ళీ ఇంటికి వెళ్ళగానే ఎందుకు వచ్చినా మమ్మీ ఇండియా నుండి, ఇక్కడ ఎందుకు ఉంటున్నావు అని మళ్ళీ అడుగుతారు. ఇక్కడ ఉన్నంతసేపు ఏమనరు. ఇక్కడికి వచ్చి ఫైవ్ మంత్స్ అవుతుంది కానీ ఇంకా అలవాటు కాలేదు మాకు. అక్కడ సముద్రం మధ్యలో చూడండి, మనకు ఒక కొండలాగా కనిపిస్తుంది, అది ఐలాండ్. ఇది జెట్ బోట్. ఇక్కడ వాటర్, ఇది వాటర్లో రైడ్ చేస్తున్నారు చూడండి అక్కడ. మీకు మంచి డ్యాన్స్ చూపిస్తా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.